My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
My voice ఛానల్కి స్వాగతం. ముంబై బాంద్రాలోని తెలుగు ప్రజలు ఏకవీరా దేవికి విహారయాత్ర వెళ్తున్నారు. మనం తెలుసుకుందాం.
Ekvira devi ఇదే కొండ. ఈ కొండపైనే దేవి ఉంది.
ముంబై బాంద్రా, జ్ఞానేశ్వర్ నగర్, ఖేర్వాడి, మహారాష్ట్ర నగర్ తదితర ప్రాంతాల్లో నివసించే తెలంగాణ జగిత్యాల జిల్లాకి చెందిన తెలంగాణ ప్రజలు ఏకవీరా దేవికి పిక్నిక్ ఉదయం ఆదివారం ఉదయం బయలుదేరారు. మనం బస్సులో చూస్తున్నాం, వీళ్ళంతా అక్కడి వాళ్ళే. అందరూ ఒకసారి హాయ్ చెప్తున్నారు, అదేవిధంగా ఎంజాయ్గా వెళ్తున్నారు. మనం ఆ తర్వాత అక్కడి విశేషాలు, ఆటలు, పాటలు, దేవిమాత దర్శనాలు అన్నీ మనం చూపిస్తాం. ముందుకు మనం ఇప్పుడైతే ఈ బస్సు ద్వారా ఏకవీరా దేవికి పయనమయ్యాం. సుమారు 90 కిలోమీటర్స్ సుమారు ఏకవీర లోనవాల సమీపంలో కార్లాలోని కొండపై దేవిమాత ఉంది, అందరికీ తెలిసిందే. మనం ఇప్పుడు ఈ విధంగా ముందుకెళ్దాం. లో ఉన్న వారందరూ దాదాపు జగిత్యాల జిల్లాకు చెందిన వారే. అదేవిధంగా అందరూ ఏదో చిన్న పని కావచ్చు, డ్రైవింగ్ కావచ్చు, ఇతర పనులు కావచ్చు, ఇలా చిన్న చిన్న పనులు చేస్తూ జీవనం గడుపుతున్నారు. ఇక్కడ వీళ్ళందరూ కలిసి ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, వన విహార యాత్ర అనుకోవచ్చు, వనభోజనాలు అనుకోవచ్చు. ప్రతి సంవత్సరం ఈ విధంగా వెళ్తారు. గత సంవత్సరం విరార్ ఒక గెస్ట్ హౌస్లోకి వెళ్ళారు. అంతకన్నా ముందు వజ్రేశ్వరంలోని ఫామ్ హౌస్కి వెళ్ళారు. ఈసారి మాత్రం దాదాపుగా వీళ్ళందరూ దేవి మాతను దర్శించుకుంటే ఈసారి కూడా ఈ ఏకవీర మందిర్ని దర్శించుకుంటున్నారు. లోనవాల ఘాట్ల దగ్గరికి వచ్చాము. ఇంకా మరి కాసేపట్లో ఏకవీర దేవి మాత ఆలయం రానుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం టనెల్స్ కూడా దాదాపు పూర్తి చేసుకొని ముందుకు మన బండి బయలుదేరింది. ఇప్పుడు కార్లా ఏకవీరా దేవి కమాన్ వచ్చింది. ఇందులో నుంచి వెళ్తే ఇక్కడ నుంచి దగ్గరే. ఇప్పుడు ఆ ఎదురుగా కనబడుతున్న కొండ ఆ ఏకవీరా దేవి మాతదే. మనం ఇప్పుడు ఇక్కడికి ఒక ఫామ్ హౌస్కి వస్తున్నాం. వీళ్ళందరూ ఇప్పుడు ఒక్కొక్కరుగా దిగుతున్నారు. ఇక్కడ ఏకవీరా దేవి సమీపంలోనే ఒక ఫామ్ హౌస్కి వచ్చారు. ఆ ఫామ్ హౌస్ గురించి కూడా మనం చెప్పుకుందాం. చూడండి, పిల్ల పాపలతో అందరూ వచ్చారు. ఒక్కొక్కరు దిగుతున్నారు. మహిళలు కావచ్చు, అదేవిధంగా పిల్లలు కావచ్చు, అదేవిధంగా వారి భర్తలు, అదేవిధంగా ఇలా కుటుంబ సభ్యులు, కొందరు బంధువులు కూడా వచ్చారట. అందరూ ఇలా ఒక రకంగా ముంబై ప్రాంతంలో నివసించే వారికి ప్రతి సంవత్సరం ఊరికి వెళ్ళినప్పటికీ రోజు పనిచేసే వాళ్ళకి ఏదో ఒక రకంగా అందరూ గెట్ టుగెదర్ కావాలంటే అక్కడ ముంబై లాంటి ప్రాంతాల్లో స్థలాలు కొరత ఉంటుంది. అదేవిధంగా హోటల్కి వెళ్తే ఇలా స్తోమత మామూలుగా చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది. మనం ఇలాంటి ప్రాంతాలకు వస్తే ఒక రకంగా దేవిమాతను దర్శించుకున్నట్టు ఉంటుంది. అదేవిధంగా ఆ దేవిమాత దర్శనంతో పాటు మనం ఒక గెట్ టుగెదర్ చేసుకున్నట్టు ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఎవరికి బర్డన్ పడకుండా అందరూ తలో ఇంత వేసుకొని మా ఈ వనవిహార యాత్రను తీస్తారు కాబట్టి ఇబ్బంది పెద్దగా ఉండదు. ప్రతి కుటుంబం నుంచి ఇస్తూ ఉంటారు. దీంతో మనం చూస్తున్నాం ఏ విధంగా అందరు దిగుతున్నారో. వీళ్ళందరూ దిగిన తర్వాత మన ముందు తదుపరి కార్యక్రమాలు ముందుగా దేవి దర్శనం, ఆ తర్వాత దేవి దర్శనం తర్వాత మొక్కుబడులు చెల్లించుకున్న తర్వాత ఫామ్ హౌస్కి వచ్చి అక్కడ పిల్ల పాపలతో ఆటల పోటీలు, ఇతర కార్యక్రమాలు, నృత్యాల పోటీలు, అదేవిధంగా రకరకాల పోటీలు నిర్వహించి వీళ్ళంతా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉదయం నుంచి రాత్రి వరకు గడపనున్నారు. ఈ ఇక్కడ ఉల్లాసంగా గడిపిన తర్వాత మళ్ళీ రాత్రి మన తిరుగు ప్రయాణం కానున్నారు. మనం చూస్తున్నాం అందరూ దాదాపు దిగినట్టే. ఇప్పుడు ప్రతి ఒక్కరు దిగారు. ఇక దిగిన తర్వాత మనం తదుపరి కార్యక్రమాలు ప్రారంభించేందుకు వాళ్ళకు చెప్దాం. ఇంకా ఎవరైనా ఉన్నారా చూస్తున్నాం, ఒక్కొక్కరు వస్తున్నారు చూడండి. నాకు తెలిసి ఇది ఇతను చివరి వ్యక్తి కావచ్చు అని అనుకుంటున్నాను, కానీ ఇంకా ఒక పాప ఉంది. ఆ పాప దిగుతుంది, మనం చూస్తున్నాం. ఆ పాప తర్వాత వచ్చేది ఇంకెవరు లేరు. ఈ పాప తర్వాత మనం ముందుకెళ్దాం. ఆ తర్వాత ఇక్కడి గురించి తెలుసుకుందాం.
Ekvira devi ఇదే కొండ. ఈ కొండపైనే దేవి ఉంది.
हॉटेलवर समोर इथून पायी पायी जाऊन सरळ स्टेशनापाशी एकविरा हॉटेल.
చాలా మహారాష్ట్రలోనే ప్రముఖ పుణ్యక్షేత్రంగా చెప్పచ్చు.
रोडवर क्रॉस करून दिसतेच ना एकविरा हॉटेल.
ముఖ్యంగా చాలా చరిత్ర ఉంది దీనికి.
सगळं जेवण भेटेल व्हेज नॉन.
పాండవులు వనవాసం, అజ్ఞాతవాసం చేసినప్పుడు అప్పుడు ఎవరు గుర్తుపట్టకుండా ఉండేందుకు ఈ దేవి కూడా వరం ఇచ్చిందట అని భక్తులు నమ్ముతారు. దీంతో ఇక్కడ అనేక రకాల చరిత్ర ఉంది. ముఖ్యంగా మత్స్యకారులు, కోలీలు, ఆగ్రి సమాజం భక్తులు ఇక్కడికి పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. మేకలు, కోళ్ళు బలిచ్చి తమ మొక్కుబడులు తీర్చుకుంటారు. ప్రతి సందర్భంలో వీళ్ళు ఈ దేవిని స్మరించుకుంటూ, ఏకవీర దేవిని స్మరించుకుంటూ తమ మొక్కులు చెల్లించుకుంటారు. ఇప్పుడు మనం ఈ ఫామ్ హౌస్ లోపలికి వెళ్దాం, మీకు చూపిస్తాం. అన్నచవాడ అనే ఫామ్ హౌస్ ఉంది, చాలా చక్కగా ఉంది.
ఒక రకంగా చెప్పాలంటే గుట్ట కిందన్న ఇప్పుడు అన్నీ ఇవి అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలు. ఈ అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలకి మన ముంబై నుంచి MTS Mumbai Telugu Samaj Mahesh Tirupati Shankar బృందం విహారయాత్రకి వచ్చాము. ఇక్కడ పసుపు కుంకుమతో పాటు బాండ్రాలోని ఈ సంఘం ప్రతి సంవత్సరం వస్తూ ఉంటుంది తమ పిల్ల పాపలతో. ఇప్పుడు అన్నాచ వాడ అనే ఫామ్ హౌస్కి వచ్చారు. ఇది చాలా చక్కగా ఉంది, విశాలమైన మైదానం ఉంది, కానీ చెట్లు కొంచెం కనిపించడం లేదు. మైదానం అయితే చాలా ఉంది.
ఇప్పుడు ఈ బృందం దేవిమాతకు, ఏకవీర దేవిమాతకు మొక్కుబడులు చెల్లించేందుకు కొండపైకి బయలుదేరారు. ఇక్కడ మటన్ షాప్ దగ్గర ఆగి ఇక్కడ మేకను తీసుకున్నారు. ఆ తర్వాత కొండపైకి వచ్చి ఈ విధంగా మనం చూస్తున్నాం. ఈ విధంగా వాళ్ళు ఇక్కడికి వచ్చి మొక్కుబడులు చెల్లించుకుంటున్నారు.
కనబడతలేదా?
ఇక్కడ నుంచి ఈ విధంగా చెల్లించుకుంటారు.
సరే, కింద పెట్టు, కింద పెట్టు.
ఆ తర్వాత చాలామంది ఏకవీర మాతను కూడా దర్శించుకుంటారు. మనం ఏకవీర దేవి మందిరానికి వచ్చాం. మనం చూస్తున్నాం, ఇది దేవి ప్రధాన ప్రవేశ ద్వారం. ఇక్కడ నుంచి గర్భగుడిలోకి మనం వెళ్ళబోతున్నాం. చూడండి, మనకు ఈ ప్రధాన ప్రవేశ ద్వారం నుంచి చూస్తే మనకు ఏకవీర దేవి మాత దివ్య స్వరూపం కనిపిస్తుంది. నిజంగా ఆమె దివ్య స్వరూపాన్ని చూస్తే మనకు అనేక రకాలుగా ఒక రకమైన శాంతి, భక్తిభావం ఏర్పడుతున్న ఆమె దర్శించుకొని జన్మ ధన్యమైందని చెప్తున్నాం. ఇప్పుడు మనం మొక్కుబడులు చెల్లించుకొని తిరిగి ఫామ్ హౌస్కి వచ్చాం.
రూమ్లు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. ఈ విధంగా రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ వీళ్ళు కూడా మేకని కట్ చేసి తమ మొక్కుబడులు తీర్చుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ వంటలు చేస్తున్నారట. ఈ విధంగా ఇక్కడ వంటలు జరుగుతున్నాయి మన తెలంగాణ మాదిరిగానే చూడొచ్చు. ఈయనే ప్రధాన, ముఖ్యంగా ఇతనే వంటలు చేస్తున్నాడు. ఒక్కసారి చూస్తారా ఇదేంటి చూద్దాం ఒకసారి మన ప్రేక్షకులకి. ఒక్కసారి మూత తీస్తారా? ఇది మటన్. ఇప్పుడు ఒక మేకని వీళ్ళు బలిచి అంటే అమ్మవారికి మొక్కుబడులు సమర్పించుకున్నారు. ఇక్కడ వీళ్ళు ఉన్నారు. అంటే మీరు వంట ఎక్కడి నుంచి?
ఈయన పేరు సత్యనారాయణ, భివండి నుంచి వచ్చాడట. ఓవైపు వంటలు ప్రారంభం కాగా మరోవైపు కొత్త కొత్త ఆటలతో వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. చూద్దాం.
2 go start. एक हाथ से गो, 3 गो. Ramya.
నిన్న నాడేమన్నంటినా తిరుపతి.
ఆటలు పాటలు ఎక్కువ అయ్యాయి. ఇప్పుడు వంటలు రెడీ అయ్యాయి. తినేందుకు ఏమేమి సిద్ధంగా ఉన్నాయో చూద్దాం. ఇది బగారా, మన తెలంగాణ స్పెషల్. ఇది వైట్ రైస్, ఇది చికెన్ గుడాలు, ఇది చికెన్. అది మనం ఇందాక చూపించినట్టు అక్కడ మటన్ అవుతుంది. అదేవిధంగా తలకాయ కూర, బోటి ఇవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నారు. పిల్ల పాపలతో వస్తున్నారు. అదేవిధంగా వెజ్ వాళ్ళ కోసం పన్నీర్ బాజీ, పప్పు చారు. ఓకే.
ఇప్పుడు ఆట పాటలు అన్నీ ముగిశాయి, భోజనాలు ముగిశాయి. మరి ఇప్పుడు పసుపు కుంకుమ కార్యక్రమం స్టార్ట్ అయింది. ఇందులో అందరికీ ప్రతి మహిళకు కుటుంబ సమేతంగా పిలిచి ఒకరికొకరు అంటే ఇక్కడ ఒకరికొకరు, అదేవిధంగా ఇక్కడ సేవలు అందించిన వారందరికీ పసుపు కుంకుమ అందించడంతో పాటు చిరు కానుకలు కూడా అందించారు. అదేవిధంగా ఆటల పోటీల్లో కూడా రోజంతా ఆడి వివిధ రకాల ముఖ్యంగా వినూత్నమైన ఆటలు, బాల్ని భార్యాభర్తలు ఇద్దరు నెత్తిన పెట్టుకొని పరిగెత్తడం కావచ్చు, ఒక చేత్తో నీళ్లు తీసుకొని గ్లాసులో నింపిపోయడం కావచ్చు, లేదంటే బాయ్స్ కోసం ఒక టైర్ను పెట్టి అందులో ఫుట్బాల్ని విసిరి దానిలో వేయడం కావచ్చు, ఇలా రకరకాల ఆటలు. అదేవిధంగా మ్యూజిక్ చైర్స్ కావచ్చు, ఇంకా కొన్ని సిల్లీ క్వశ్చన్ అంటే మామూలుగా సిల్లీ ఫన్నీ క్వశ్చన్స్ అడిగి వాళ్ళకు ఈ విధంగా అనేక రకాల పోటీలు నిర్వహించి అందరికీ ఒక్కరికి కూడా లేకుండా అందరికీ బహుమతులు అందించారు. దీంతోపాటు విజేతలకైతే ముఖ్యంగా అందరికీ బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ ఉదయం నుంచి అంటే ముఖ్యంగా బాంద్రా నుంచి వీళ్ళందరూ ఉదయం 6 గంటలకు 5 గంటలకు బయలుదేరి 9, 9:30 ప్రాంతంలో చేరుకొని ఆ తర్వాత పూజలు చేసి, ముఖ్యంగా ఏకవీరాదేవికి సండే ఆదివారం రోజున పెద్ద ఎత్తున రద్దీ ఉంటుంది. ఆ రద్దీలో కూడా వీళ్ళందరూ ఎంతో
భక్తి శ్రద్ధలతో మొక్కుబడులు చెల్లించుకొని దేవిమాతను దర్శించుకొని ఆ తర్వాత ఫామ్ హౌస్లో ఆటలాడి ఈ విధంగా తమ మొక్కుబడులను దేవిమాతకు మొక్కుబడులు చెల్లించుకొని తమ కుటుంబంతో ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపిన వారు ఏ విధంగా మనకు స్పందిస్తున్నారు వారిని అడిగి తెలుసుకుందాం.
Ekvira మనం ఇప్పుడు MTS Mumbai Telugu సమాజం వన విహారయాత్ర మనం చూసాం. ఈరోజు ఏ విధంగా జరిగింది, చాలా చక్కటి కార్యక్రమాలతో చేశారు. ఇక్కడ ఇప్పుడు చివరి ఘట్టం నడుస్తుంది. ఇప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు వీళ్ళు ఆటపాటలతో పిల్ల పాపలతో గడిపారు. ఇక్కడ కీలకంగా వ్యవహరించిన వాళ్ళ బృందం ఉంది, మనం తెలుసుకుందాం. ఇక్కడ మహేష్ అడిగి తెలుసుకుందాం. మహేష్, మీరు చెప్పండి, ఎన్ని ఏళ్ళ నుంచి ఇది చేస్తున్నారు, ఎప్పటి ఎందుకు చేస్తున్నారు, ఏంది?
ఇది మాకు 4 ఇయర్స్ అవుతుంది, మేము కంటిన్యూ చేసుకుంటున్నాం. 4 ఇయర్స్ అవుతుంది. ప్రతి జాగాలకు అంటే ఒక సంవత్సరం ఒక జాగా చేంజ్ చేసుకుంటూ ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాం. ఈ ఆనందంగా మా పిల్లల పాటలతో, మా పిల్లల ఫ్యామిలీతోటి, అందరి కుటుంబాలతోటి, బంధుమిత్రులతోటి అందరం కలిసి ఎంజాయ్ చేస్తున్నాం. ఇది మాకు ఎంతో ఆనందకరమైన విషయం. కాబట్టి
ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి వచ్చారు లక్ష్మణ్ గారు? మీరు
నేను బాంద్రా ఈస్ట్.
నువ్వుగా మీ సంఘ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము బాంద్రా ఈస్ట్ నుంచి జ్ఞానేశ్వర్ నగర్ తిరంగా వెల్ఫేర్ సొసైటీ.
అంతా మీ అచ్చా, మీరు అందరూ అదే సభ్య అదే ఒక వేదికపై
అక్కడ నుండి అదే కార్తీక.
మీ అంటే ఎలాంటి అందరూ ఇక్కడ ఉండే వాళ్ళంతా తెలంగాణ ఏ జిల్లాకి చెందిన వాళ్ళు ఉన్నారు?
మొత్తం తెలంగాణ స్టేట్కి చెందిన వాళ్ళం. ముంబై జగిత్యాల జిల్లా నుంచి వచ్చినాము. మొత్తం ఇక్కడ ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి వచ్చాము, హైదరాబాద్ జిల్లా నుంచి.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా.
ఇలా ప్రతి ఒక్క సంవత్సరం ఏదో ఒకటి వజ్రేశ్వరి కానీ మళ్ళా ఇది
వేరు వేరు కార్యక్రమాలు చేస్తున్నారు.
సంవత్సరం నుండి ఇట్లా కార్యక్రమం జరుపుకుంటున్నాం.
మీరు ప్రతిసారి వచ్చిరా, ఇప్పుడు ఫస్ట్ టైం ఏదన్నా?
మేము ప్రతి సంవత్సరం వచ్చాం సార్.
ఇక్కడికి ఫస్ట్ టైం.
సో మేము ఒక్కడే కుటుంబం లాగా ప్రతిసారి మేము అందరం పాల్గొనడం జరుగుతుంది. సో మాది తెలంగాణ కరీంనగర్ జగిత్యాల డిస్టిక్ బుగ్గారం మండలం.
మీరు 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 అందరూ అంటే మామూలుగా మనం చూస్తుంటే మీరు అందరూ ఒకటే జిల్లాకు చెందిన వాళ్ళ?
ఓకే సార్. సార్
మేము ఒకటే జిల్లా కంటే జగిత్యాల డిస్టిక్, మా జగిత్యాల
ఉమ్మడి
ఒకటే జిల్లా.
డిస్టిక్ ఒకటే జిల్లా మా అందరిది.
కరీంనగర్ ఆదిలాబాద్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా.
మేము అందరం ఒక దగ్గరనే ఉంటాం. బాంద్రా నుంచి ఇక్కడ వచ్చామండి. మాకు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం, ప్రతి సంవత్సరం చేంజ్ చేస్తూ ఉంటాం. అంటే ఒక లొకేషన్ కాకుండా వేరే వేరే లొకేషన్కు చేంజ్ చేస్తూ ఉంటాం. దేవుళ్ళని కానీ దర్శనం చేసుకుంటూ ఉంటాం. మాకు అందరికీ ఫ్యామిలీ పరంగా అందరికీ ఎంతో ఎంతో బాగా అనిపిస్తుంది. పిల్లలు అందరూ సంతోషంగా ఉంటాం.
ఇప్పుడు ఈ ఈ ఈ విధంగా వ్యవహరించినందుకు, పిల్ల పాపలతో వచ్చినందుకు మీ ఫ్యామిలీ పరంగా కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు కావచ్చు. ఇక్కడ పసుపు కుంకుమతో పాటు ఇంకా ఏం చేశారు అంటే వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తుంటారు.
మేము బతుకమ్మ ప్రోగ్రామ్ ఫస్ట్ నుంచి మా ఏరియాలో బాంద్రా ఈస్ట్ నుండి ఫస్ట్ నుంచి ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఈ ఇక్కడ సుధా మేము వచ్చినామంటే కార్యక్రమం బతుకమ్మ ప్రోగ్రామ్ కానీ ఆర్ ఫస్ట్ లేడీస్ గురించి ఫస్ట్ ప్రోగ్రామ్ నుంచి వచ్చేది పర్ఫార్మెన్స్ ఇచ్చేది లేడీస్ గురించే.
ఒక్క నిమిషం.
జెంట్స్ అంటే మనం ఎక్కడైనా ఎంజాయ్ చేస్తాం, ఆర్ లేడీస్కు టైం ఇవ్వం మేము.
ఒక్కసారి మీ అందరూ మీ గ్రూప్ తరపున ఒక్కసారి అందరూ ఒక్కసారి మీ గ్రూప్కు జై చెప్పుకోండి.
లేడీస్కు టైం ఇచ్చేది
జై తెలంగాణ వెల్ఫేర్ కమిటీ, జై SMT
జై తెలంగాణ, జై మన
SMT group,
Tiranga
SMT group,
SMT group.
welfare committee.
MTS.
MTS group.
నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you.